బాగా సీరియస్ అయిపోయిందండి. ఆయాసం బాగా వచ్చేసి దగ్గు, జలుబు, జ్వరంతో చాలా సీరియస్ అయిపోయిందండి. అప్పుడు మేము హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. అయితే నిన్నటి వారం ఏమొచ్చి నేను పాస్టర్ గారికి ఫోన్ చేశాను, ప్రార్థన చేశారు. తర్వాత అందరూ వచ్చారండి. గాయత్రి, దాసన్నయ్య, విజయరాజన్నయ్య, పాస్టర్ గారు, కొండమ్మ గారు, గాయత్రి గారు వీళ్ళందరూ వచ్చారు, ప్రార్థన చేశారు. అయితే అన్ని టెస్టులు, కఫం టెస్టు, బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా రిపోర్ట్స్ నార్మల్ వచ్చాయి. సమస్త దేవునికే మహిమ కలుగును గాక. అలాగే ఇంకొక రిపోర్ట్ కూడా నార్మల్గా రావటానికి అందరూ ప్రార్థన చేయండి. లాస్ట్ టైం కూడా యాక్సిడెంట్ అయ్యింది, కారు గుద్దేసింది మా వారికి. చిన్న చిన్న గాయాలతోనే తను బయటపడ్డాడంటే ఇది కూడా దేవుని కృప మాత్రమే. ఈరోజు ఇలా క్షేమంగా సజీవంగా ఉన్నాడంటే దేవునికే మహిమ కలుగును గాక. చాలామంది పక్క బెడ్ పేషెంట్ అయితే యవ్వనస్తుడు ఆవేశం తట్టుకోలేక అక్కడికక్కడే చనిపోయారు. అలాంటిది మా ఆయన ఈరోజు క్షేమంగా తిరుగాడుతున్నాడంటే కేవలం దేవుని కృప మాత్రమే. మీరు కూడా అందరూ కలిసి ప్రార్థన చేశారు. తప్పకుండా దేవుడు మన ప్రార్థనలు ఆలకించి నా భర్తకి మంచి ఆరోగ్యాన్ని దయచేశాడు. అందుని బట్టి మీకు అందరికీ కూడా thanks తెలియజేసుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్.